హాయ్ అండి, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉండే ఎండు చేపలతోటి వంకాయ ఎండు చేపల కర్రీ అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. కొన్ని కాంబినేషన్స్ మనకి ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అండి. అందులో వంకాయ ఎండు చేపల కర్రీ ఒకటి అనమాట. మన నానమ్మలు అమ్మమ్మలు చేసేవాళ్ళు, మీకు గుర్తుంటుందో లేదో. అదే టేస్ట్ తోటి ఇప్పుడు నేను మీకు చేసి చూపించబోతున్నాను. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని దాంట్లోకి 2-3 టేబుల్ స్పూన్లకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడైన తర్వాత నీట్గా క్లీన్ చేసుకుని ఎండు చేపలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండు చేపలను వేడి నీళ్ళలో వేస్తే కనుక తొందరగా క్లీన్ అయిపోతాయండి. తర్వాత అదే ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి ఎండు చేపలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోండి. తర్వాత దీంట్లోకి వంకాయలు వేసుకోవాలి. ఇవి మెట్ట వంకాయలు అంటారండి. ఇవి ఎక్కువ మనకి పల్లెటూరులో దొరుకుతాయి. కానీ ఈ వంకాయ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వంకాయలతో చేసుకుంటే ఎండు చేపల కూర మరింత టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు ఇవి కుదరకపోతే మామూలు వంకాయలతో కూడా చేసుకోండి. కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటే వంకాయలు మగ్గిపోతాయి అనమాట. తర్వాత మీ రుచికి తగినంతగా కారం వేసుకుని కాసేపు కారంలో ఇవి ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఆ వాటర్ని దీంట్లోకి వేసుకోవాలన్నమాట. తర్వాత మూత పెట్టేసుకుని 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. తొందరగానే మగ్గిపోతుంది, వంకాయలు మెత్తగానే అయిపోతాయి తొందరగానే. తర్వాత చివరగా దీనికి మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎండు చేప ముక్కలను వేసుకుని 2-3 నిమిషాల పాటు కాసేపు అలాగే లో ఫ్లేమ్లో స్టవ్ని టర్న్ చేసేసుకుని వదిలేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఎండు చేపల కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ నచ్చితే కనుక మీరు కూడా తప్పకుండా ఛానల్ ఫాలో చేయండి. Thank.